ఢిల్లీ నుంచి న్యూయార్కు నేరుగా వెళ్లే విమానం టికెట్ ఎకానమీ తరగతి ధర ఒక్కోటి ముప్పై ఏడు వేల నుంచి అమాంతం డెబ్బై వేలకు, ఎనభై వేలకు పెరిగిపోయింది. ఇంత ధర పెట్టి టికెట్ తీసుకుని నాన్స్టాప్ విమానంలో వెళ్లినా గడువులోగా అమెరికా చేరుకోగలమా అనే సందేహం పలువుర్ని వెంటాడింది. హెచ్ వన్ బి వీసా ఉన్నవారే కాదు, F one O P T, H four తదితర వీసాలున్నవారు స్వదేశానికి వస్తే తిరిగి వెళ్లేలోపు ఎలాంటి నిబంధనలు వస్తాయోనని భయపడుతున్నారు. వృత్తి నిపుణులకు జారీ చేసే హెచ్ వన్ బి వీసాల రుసుముల పెంపు నిర్ణయంతో పాటు దాని అమలును తక్షణమే చేపట్టనున్నట్లు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించడం తీవ్ర గందరగోళ పరిస్థితుల్ని సృష్టించింది. దసరా, దీపావళి పండగల కోసం అమెరికా నుంచి భారత్లోని స్వస్థలాలకు బయల్దేరిన వాళ్లు, పెళ్లిళ్లు చేసుకోదల్చినవారు, బంధువుల శుభకార్యాలకు హాజరయ్యేందుకు వచ్చినవారు తమ ప్రణాళికలను చివరి నిమిషంలో రద్దు చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పటికే భారత్ చేరుకున్న వారెందరో అత్యవసరంగా తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అమెరికా వెళ్లే విమానాల టికెట్ల ధరలు అమాంతం పెరిగిపోయాయి. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ కల్లా తమ IT ఉద్యోగులందరూ అమెరికాలో ఉండాలన్న టెక్ కంపెనీల సూచనతో శనివారం పలు విమానాశ్రయాల్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. ప్రయాణ మార్గమధ్యలో సమాచారం అందడంతో కొందరు తమ ప్రయాణాలను వెంటనే మార్చుకోవాల్సి వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లోని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు శనివారం ఉదయం నుంచి అమెరికాకు వెళ్లేందుకు శంషాబాద్, ముంబై, ఢిల్లీ విమానాశ్రయాలను ఎంచుకున్నారు. హైదరాబాద్ నుంచి దుబాయ్ మీదుగా ఎకానమీ తరగతిలో టికెట్ ధర లాస్ ఏంజల్స్కు రూపాయలు ఒకటి పాయింట్ మూడు రెండు లక్షలు, డాలస్కు రూపాయలు ఎనభై వేల నుంచి తొంభై వేల వరకు చెల్లించాల్సి వచ్చింది. ఎలాగైనా గడువులోగా అమెరికా చేరుకోవాలనే ఉద్దేశంతో అధిక ధర చెల్లించేందుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు సిద్ధమయ్యారు. హడావుడిగా వెళుతున్న వీరికి వీడ్కోలు చెప్పేందుకు కుటుంబ సభ్యులు రావడంతో శంషాబాద్ విమానాశ్రయం అంతర్జాతీయ నిష్క్రమణల టెర్మినల్ కిక్కిరిసిపోయింది. అప్పటికే విమానాలు ఎక్కిన వారు సిబ్బందిని బతిమలాడుకుని కిందికి దిగారు. ఈ కారణంతోనే శాన్ ఫ్రాన్సిస్కో అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎమిరేట్స్ విమానం మూడు గంటలు ఆలస్యమైంది. ట్రంప్ నిర్ణయం వార్త తెలియగానే దుబాయ్ ట్రాన్సిట్ విమానాశ్రయంలో పది నిమిషాల వ్యవధిలోనే ఇరవై మంది వరకు భారత్ వెళ్లే ప్రయాణికులు విమానం దిగిపోయారు. అక్కడి నుంచే మళ్లీ అమెరికాకు తిరుగు ప్రయాణమయ్యారు. అప్పటికే భారత్కు చేరుకున్నవారు తిరుగు ప్రయాణం కోసం పరుగులు తీశారు.